രാധു സർ ഇതിൽ വന്ന് ഒരു കാര്യം പറഞ്ഞോളാം സർ ഫാർ ലൈനപ്പ് ഇതാ വെളിക്കണ്ടട്ടോ വെയിറ്റ് பண்ணுங்க 人家操作的，别人不会操作。 ే నా మాకు వరీవల్లేష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడా కనమకు చరిత నాయకుడా పలుత రులు మము పరిపాలించర స్వామి గు నవయు మేధోసై కూడా సమయము తెలియని దేవ కూడా ప్రగతిని వై వైకాడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం

go on.